ఇక ఇక్కడ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో ఆర్డినెన్స్, ఈ ఆర్డినెన్స్ ఓ చిత్తు కాగితం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. గతంలో తమిళనాడులో మూడు సార్లు ఆర్డినెన్స్ను కొట్టేసింది హైకోర్టు. నైన్త్ షెడ్యూల్లో పెట్టేటట్టు ఒత్తిడి తీసుకురావాలి, ఈ ఆర్డినెన్స్ ఉచ్చి ఊకునుడు కాదు, ఇక్కడున్న నాయకులందరూ కలిసికట్టుగా పోరాటం చెయ్యాలి, రాజకీయ పార్టీలకు అతీతంగా ముందడికి పోవాలి, పోయి కేంద్రం ఒత్తిడి తీసుకురావాలి, నైన్త్ షెడ్యూల్లో ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పెట్టేలాగా ఒత్తిడి తీసుకొచ్చి మళ్ళా ఎవ్వరు ముట్టకుట్ట చేసినప్పుడే ఈ మీరు చేసిన ఈ ఆర్డినెన్స్ జారీ చేసినాం, ఆర్డినెన్స్ విడుదల చేసినాం, ఆర్డినెన్స్ను అది చేస్తాన్నాం అని చెప్పేసి ఆర్డినెన్స్ కోర్టులు కోర్టులు ఆర్డినెన్స్లకు సహకరించవు, అదొక చట్టబద్ధమైనది కాదు. గతంలో ఆర్డినెన్స్లు ఉన్నప్పటికి కూడా ఆ ఆర్డినెన్స్లను కొట్టేసినాయి, హైకోర్టులు కొట్టేసినాయి. కాబట్టి హైకోర్టు హైకోర్టు కొట్టేస్తుంది కాబట్టి ఎట్లా ఆర్డినెన్స్లు చెల్లయి కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికల మందం పబ్బం గడుపుకోవాలి, రాజకీయం గడుపుకోవాలి. ఒక రకంగా స్వాగతించదగ్గదే అంటారు. ఈ ఆర్డినెన్స్ అన్న తీసుకొచ్చిన అది మంచిదే కదా, అసలు లేనిది కొసరు కొసరు అసలుకే లేనప్పుడు కొసరు నయమే కదా అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే ఈ ఆర్డినెన్స్కు చట్టబద్ధత ఏది? ఒకసారి బిల్లు మీద సంతకం పెట్టి రాష్ట్రపతికి పంపించిండ్రు, మళ్ళీ ఈ ఆర్డినెన్స్ మీద మళ్ళీ గవర్నరే కదా సంతకం పెట్టాల్సింది. వన్స్ పంపించిన తర్వాత మళ్ళీ గవర్నర్ సంతకం పెడతారా దీని మీద? అదానికి కేంద్ర సర్కారు ఒప్పుకుంటుందా? ఒక రకంగా ఇక్కడ జరిగిన కులగణన చట్టబద్ధంగా జరగలేదు, లెక్కలు కరెక్ట్గా లేవు అని చెప్పేసి బీజేపీ సర్కారు ఒక రకంగా మొత్తుకుంటానే ఉన్నది. రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ మేమే కులగణన చేపడతా ఉన్నాం, జనగణన చేపడతా ఉన్నామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఆర్డినెన్స్ స్థానిక సంస్థల ఎన్నికల మందమేనా అని అంటే అవుననే సమాధానాలు వస్తూ ఉన్నాయి. ఈ అంశాన్ని మళ్ళీ బీసీ నాయకులను అడిగినప్పుడు ఒకవేళ వాళ్ళు ఈ ఆర్డినెన్స్ స్థానిక సంస్థల ఎన్నికల మందం నడిపించి తర్వాత మళ్ళీ ఊకుంటాము, ఎత్తేస్తాము అని అంటే మాత్రం మేము ఊకుంటామా, మేము ఏమైనా ఉత్తగానే ఉన్నామా? ఇప్పటిదాకా పద్దెనిమిది నెలలు కొట్లాడి పోరాటం చేసి కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని పెట్టినరో ఆ రిజర్వేషన్ను అమలు చేసేందుకు ఇప్పటిదాకా సర్కారు ఎంబడబడి మూడు చేళ్ళ నీళ్లు తాగిపిచ్చి ముప్పు తిప్పలు పెట్టి మరి ఈ ఆర్డినెన్స్ దాకా తీసుకొచ్చినాం. మళ్ళీ తర్వాత ఈ ఆర్డినెన్స్ని తీసేస్తాం, ఈ ఆర్డినెన్స్ను కోర్టులు కొట్టేస్తాయి అంటే ఊకుంటామా, మళ్ళీ పోరాటం చేయమా? ఒకవేళ ఈ ఆర్డినెన్స్ను అమలు చేయకపోతే ఇప్పుడు రాష్ట్ర సర్కారుకే కదా చెడ్డ పేరు, మాట ఇచ్చి తప్పిర్రు అని చెప్పేసి జనాలలో వాళ్ళు తలెత్తుకొని తిరగగలుగుతారా అన్న అంశాలు కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. శుక్రవారం తెలంగాణ భవన్లో జరిగిన సమావేశంలో మాట్లాడుతున్న శాసన మండలిలో బీఆర్ఎస్ పక్ష నేత సిరికొండ మధుసూదనాచారి, మాజీ మంత్రులు Talasani Srinivas Yadav, Srinivas Goud, Gangula Kamalakar, M P Vaddiraju Ravichandra, M L C Dasoju Shravan, B C commission మాజీ చైర్మన్ వకులాభరణం, మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ పాల్గొని ఈ ముచ్చట్లని చెప్పుకొచ్చిండ్రు. నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలకు వెళ్ళాలి బీఆర్ఎస్, ఢిల్లీకి పంపిన బీసీ బిల్లును బైపాస్ చేసేందుకే ఆర్డినెన్స్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆగ్రహం అని చెప్పేసి. ఇప్పుడు ఢిల్లీకి పంపిరు కదా, మరి ఢిల్లీ వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలి కదా, బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావాలి కదా. నైన్త్ షెడ్యూల్లో ఏదైతే మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసుకుంటామని చెప్తా ఉన్నామో ఆ రిజర్వేషన్ పార్లమెంట్లో పాస్ చేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని కదా వీళ్ళు ఒత్తిడి తీసుకురావాలి. మరి అక్కడ రాష్ట్రపతి బిల్లు ఆమోదం తెలుపుతలేరు అని చెప్పేసి, రాష్ట్రపతి దాని మీద సంతకం పెడతలేరు అని చెప్పేసి గవర్నర్ ఇప్పటికి లేఖ పంపి ఈ ఏదైతే ఉన్నదో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం ఏదైతే ఉన్నదో అది ఢిల్లీకి పంపి మూడు నెలల పొద్దైతుంది, రాష్ట్రపతి దీని మీద నిర్ణయం తీసుకుంటలేరు అని చెప్పేసి ఆర్డినెన్స్ అని చెప్పేసి ఈ డ్రామాకు తెరలేపిండ్రు. మీరు ఒత్తిడి తీసుకురావాల్సింది రాష్ట్రపతి మీద కదా, రాష్ట్రపతి మీద కదా, కేంద్రం మీద కదా, మరి ఎందుకు మీరు ఒత్తిడి తీసుకొస్తలేరు అని చెప్పేసి వీళ్ళ ప్రశ్న. కంపల్సరీ దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. మీ మోసాన్ని ఎక్కడికక్కడ ఎండగడతాం శ్రీనివాస్ గౌడ్. ఈ మాత్రం ఆర్డినెన్స్ ఇచ్చేందుకు ఇరవై నెలల గంగుల ఈ మరి ఇరవై నెలలు గడిపిర్రు, ఇరవై నెలలు ముందడుగు వైరు, కానీ వారంలోనే ఆర్డినెన్స్ ఇచ్చిర్రు. కమిషన్ నివేదికలో పారదర్శకత ఎంత, వకులాభరణం, ఆర్డినెన్స్లను న్యాయపరంగా లొసుగులెన్నో దాసోజు, కోర్టులు కొట్టేస్తాయని రేవంత్ రెడ్డికి తెలుసు వద్దిరాజు. దీంట్లో ఆచితూచి అడిగేయాల్సిన అవసరం ఉన్నది బీసీ నాయకులు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళందరూ బీసీ నాయకులందరూ కొంతమంది హర్షం వ్యక్తం వ్యక్తం చేస్తూ ఉన్నారు, అందులో అందులో రాజకీయాలు నడిపించేటోళ్ళే కొంతమంది సపోర్ట్ చేస్తలేరు అని చెప్పేసి హర్షం వ్యక్తం చేసిన చేసిన వాళ్ళు అన్నారు. కాకపోతే ఇక్కడ బీసీ నాయకులందరూ ఈ ఆర్డినెన్స్ పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బీసీ నాయకులు ఎవరి వైపు మద్దతు తెలుపుతున్నారు అనేది ఇప్పుడు బీసీ బీసీ ప్రజలు, బీసీ జనాభా అబ్జర్వ్ చేసే టైం కాబట్టి బీసీ నాయకుల పట్ల కానీ, బీసీ లీడర్ల పట్ల కానీ, లేకపోతే బీసీ బిడ్డల పట్ల కానీ, బీసీ జనాభా పట్ల కానీ ఇప్పుడు ఆచితూచి అడిగేయకపోతే మాత్రం బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ బీసీ ప్రజల దృష్టిలో ఒక నెగిటివ్గా వెళ్ళిన వాళ్ళు అవుతారు. ముందుగానే చెప్తున్నాం, ఒక నెగిటివ్గా వెళ్ళిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఆచితూచి అడిగేయాలి. నిజంగా ఈ ఆర్డినెన్స్ చట్టపరంగా నిలబడదని తెలుసు అందరికీ, చట్టపడదని పరంగా నిలబడదని తెలిసినప్పటికి కూడా వాళ్ళు ఆర్డినెన్స్ జారీ చేస్తామని అంటారు. ఈ ఆర్డినెన్స్ ఏ విధంగా నిలబడది, ఏ విధంగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి అనేది ఇప్పుడు మీరు దిష్టి బొమ్మలు గాలబెడతానో లేకపోతే దిష్టి బొమ్మలు గాలబెట్టి నిరసన వ్యక్తం చేస్తానో అర్థం కాదు. ఇది ఒక కుట్రపూరికంగా చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు. బీసీలకు న్యాయం జరగడం ఇష్టం లేదు. ఆ బీఆర్ఎస్ నాయకులు ఎప్పుడు బీసీలకు వ్యతిరేకులే అన్న సంకేతం పోతుంది. కాబట్టి మీరు ఈ అంశంలో ఈ ఆర్డినెన్స్ ద్వారా నిజంగానే బీసీలకు న్యాయం జరుగుతుందా లేకపోతే బీసీలను మోసం చేస్తున్నారా అన్న అంశాలు జనాలలోకి క్లియర్ కట్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు నిజంగా ఈ ఆర్డినెన్స్ తోని బీసీలకు న్యాయం జరిగినట్లయితే బీసీల కోసం పోరాటం చేస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఎందుకు మాట్లాడతలేరు ఈ అంశం మీద? కొద్ది మందే ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? కొద్ది మందే ఎందుకు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు? బీసీ నినాదాన్ని ముందటేసుకొని రాజకీయంగా ఎదిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ ఇలా ఈ అంశం మీద, ఈ ఆర్డినెన్స్ మీద ఎందుకు హర్షం వ్యక్తం చేస్తలేరు అనేది నా ప్రశ్న. ఇప్పుడైతే బీఆర్ఎస్ నాయకులు ఆచితూచి అడిగేయాల్సిన అవసరం ఉన్నది. మీరు ఈ దిష్టి బొమ్మలు కాలబెట్టుడు, ధర్నాలు, నిరసనలు ఇట్లా శాంతియుతంగా చేసుకుంటూ పోతే ఏం కాదు. ఇట్లా ఏది ఏం కథ, what is what అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ముందడుగు పోతే ఏం కాదు. కానీ మీరు ఈ నిరసన కార్యక్రమాలు ఏవైతే పెద్ద ఎత్తున చేయాలి అంటే చెయ్యండి. ఆర్డినెన్స్ రాంగ్, ఆర్డినెన్స్ వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, బీసీలను ఇంకా మోసం చేస్తూ ఉన్నారు అనేది ఎట్లా మోసం చేస్తూ ఉన్నారు, ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారు, ఈ ఆర్డినెన్స్ వల్ల నష్టపోయేది ఎవరం అనేది క్లియర్ కట్గా తీసుకుపోరు జనాలకు, క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, అర్థమయ్యేటట్టు చేయండి. కానీ ఊకనే లొల్లు పెడితే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. బీసీల నుంచి ఒక వ్యతిరేకత అనేది ఏర్పాటు చేసుకోవద్దనేది చాలా మంది మాట్లాడుకుంటున్న మాట. రైట్. మొత్తం మీద ఇప్పుడు కొత్త పన్నాగం పన్నుతా ఉన్నది రేవంత్ రెడ్డి సర్కార్. ఈ ఆర్డినెన్స్ నిలబడది, ఈ ఆర్డినెన్స్ మీద ఎవరో ఒకరు కోర్టుకు పోతారు. ఈ ఎవరో ఒకరు కోర్టుకు పోయిన దాని మీద ఇప్పుడు దాదాపు ఈ రిజర్వేషన్ అనేది ఎట్లుంటుందోల్లా, ఇప్పటికీ రిజర్వేషన్ ఒక ప్రత్యేక క్లాసు అంటే గతంలో సుప్రీంకోర్టు దగ్గరికి పోయినప్పుడు కూడా, గతంలో పోయినప్పుడు కూడా మీ దగ్గర డాటా ఏది లెక్కలేవి, సమగ్ర లెక్కలేవి అని చెప్పేసి వాళ్ళు సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. అయితే పదిహేను శాతం రిజర్వేషన్ ఎస్సీలకు పోయింది ఆల్రెడీ, ఈ పది శాతం రిజర్వేషను ఎస్టీలకు పోయింది, మిగతా ఇరవై ఐదు శాతం ఉంటుంది. కానీ సుప్రీంకోర్టు ప్రకారము మొత్తం యాభై శాతం దాటద్దు. ఒక లెక్కలు అంటే ఈ యాభై శాతం కంటే ఎక్కువగా జనాభా మీద ఉన్నది. ఇప్పుడు బీసీలదే నలభై ఏడు శాతం పైకి జనాభా ఎక్కువ ఉంటుంది కదా, నలభై ఏడు నుంచి యాభై శాతం ఇప్పుడు పెరగచ్చు. వీళ్ళు చేసింది కూడా చట్టబద్ధంగా చేయలేరట. ఈడ కులగణన చేపట్టింది కదా కాంగ్రెస్ సర్కార్, ఈ కులగణన చట్టబద్ధంగా చేయలేదు అని చెప్పేసి ముచ్చట్లయితే వినబడతా ఉన్నాయి. కులగణన చట్టబద్ధంగా చే చట్టబద్ధంగా చేయలేదనే ముచ్చట్లయితే వినబడతా ఉన్నాయి. ఆ లెక్కలన్నీ చట్టబద్ధంగా లేవు. ఈ సుప్రీంకోర్టు రిజర్వేషన్ల ప్రకారం సుప్రీంకోర్టు అంటే రాజ్యాంగం, రాజ్యాంగాన్ని ఉల్లరి ఉల్లంఘించరు కదా గవర్నర్ అయినా రాష్ట్రపతి అయినా, గవర్నర్ అయినా రాష్ట్రపతి అయినా ఇక్కడ రాజ్యాంగాన్ని ఉల్లంఘించరు కదా, రైట్. మొత్తం మీద వీళ్ళిద్దరి మీద ఆధారపడి ఉన్నది. మరి రాష్ట్రపతి పంపించిన తర్వాత, గవర్నర్ పంపించిన తర్వాత రాష్ట్రపతి దగ్గర ఆగింది బిల్లు. మళ్ళీ ఈ ఆర్డినెన్స్ పోయేది ఈ గవర్నర్ దగ్గరికే. మళ్ళీ ఆర్డినెన్స్ పంపించిన కదా, మళ్ళీ ఈ ఆర్డి ఆల్రెడీ లేఖ పంపించిన కదా కేంద్రానికి, మళ్ళీ ఈ ఆర్డినెన్స్ ఎందుకని చెప్పేసి గవర్నర్ ప్రశ్నిస్తే ఏం చేయలేరు బీసీ నాయకులు. కానీ మొత్తం మీద సుప్రీంకోర్టు ప్రకారం యాభై శాతం రిజర్వేషను తెలియలే, యాభై యాభై శాతం రిజర్వేషన్ దాటద్దు. కానీ ఇప్పుడు లెక్కలు ఉన్నాయి, బీసీ జనాభా ఎంత, బీసీ జనాభాను తక్కువ చూపెట్టిరు అనేది ప్రధాన ప్రశ్న. ఒక రకంగా వీళ్ళు ఈ బీసీ జనాభాను తక్కువగా చూపెట్టిండ్రు, బీసీ జనాభా ఇది చట్టబద్ధంగా జరగలేదు కులగణన తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి ఇప్పటికీ కేంద్రం ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నది. దీనికి గనక సుప్రీంకోర్టులో చూపెట్టేటందుకు, ఎవరు కోర్టులకు పోయినా సుప్రీంకోర్టులో చూపెట్టేటందుకు బలమైన సాక్ష్యాధారాలు ఉన్నాయనుకో, ఇవి తప్పుడు లెక్కలు, బీసీ జనాభా సరిగ్గా చూపెట్టలేరు, ఇరవై ముప్పై లక్షల జనాభాను తక్కువ చూపెట్టిండ్రు అని చెప్పేసి ఈ బలమైన సాక్ష్యాధారాలు ఉన్నాయనుకో కథం, ఈ ఆర్డినెన్స్ కొట్టేయబడుతుంది. హైకోర్టులో కొట్టేయబడుతుంది, సుప్రీంకోర్టులో కొట్టేయబడుతుంది. ఈ ఆర్డినెన్స్ చెల్లదు అని చెప్పేసి కొట్టేయబడుతుంది. ఎందుకు కొట్టేయబడుతుంది అంటే అవి లెక్కలు సరిగ్గా లేవు. ప్రత్యేక క్లాజ్ ఉంటుంది, ప్రత్యేక క్లాజ్ ప్రకారము యాభై శాతం దాటచ్చు రిజర్వేషన్ అని చెప్పేసి, అందుకని దాని ప్రకారంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని అన్నారు. ఈ ప్రత్యేక క్లాజు ఎప్పుడు అనేదంటే సరైన డాటా, కులగణన సరిగ్గా జరిగింది, సరైన డాటా మన దగ్గర ఉన్నది, బీసీ జనాభా ఎంత, ఎస్సీ జనాభా ఎంత, ఎస్సీల జనాభా ఎంత, ఆ జనాభాకు సంబంధించిన వివరాలన్నీ ప్రత్యేకంగా ఉన్నప్పుడు ఇవి పెద్దగా అడ్డం కాకపోవచ్చు. కానీ ఆ వివరాలు తప్పు అని తేల్చడానికి ఇది ఒక రకంగా చట్టబద్ధంగా కులగణన జరగలేదు అని చెప్పేసి ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నారు కదా. ఈ కులగణన చట్టబద్ధంగా జరగలేదు అని చెప్పేసి సుప్రీంకోర్టులో రుజువైనా హైకోర్టులో రుజువైనా ఈ ఆర్డినెన్స్ చెల్లదు. అందుకే చెప్తా ఉన్నారు, ఒకసారి మీరు చూడుండ్రి, ఆర్డినెన్స్ ఓ చిత్తు కాగితం, ఇది ముమ్మాటికి బీసీలను ఏమార్చే కుట్ర, ఇన్నాళ్ళు నిమ్మలంగా ఉండి ఇప్పుడు డ్రామాల, ఆర్డినెన్స్ కు రాజ్యాంగ భద్రత అసలే రాదు, ఒక్కరు కాదు ఏకంగా పది మంది అడ్వకేట్ జనరల్స్ వచ్చినా ఈ ఆర్డినెన్స్ నిలబడదు. రేవంత్ చేసిన కులగణనకు చట్టబద్ధత లేదు. ఇప్పటికిప్పుడైతే కేసీఆర్ తెచ్చిన చట్టమే దిక్కు కాదు కూడదంటే బీసీలకు రిజర్వేషన్లే దక్కవు, బీసీలు న్యాయ పోరాటాలకు సిద్ధంగా హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి, జాతీయ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ justice eeshwarayya అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. న్యాయమూర్తుల కంటే ఎక్కువ తెలుసానుల్లా వీళ్ళకు చెప్పుర్రి. ఇప్పుడు బీసీలను మభ్యపెట్టే కుట్ర జరుగుతూ ఉన్నది, బీసీలను ఏమార్చే కుట్ర జరుగుతూ ఉన్నది అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా ఆయన మాజీ రిజై రిటైర్డ్ న్యాయమూర్తి, జాతీయ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ justice eeshwarayya చెప్తా ఉన్నారు. ఇదివరకు ఇదివరదాకా చెప్పిన ముచ్చట్లు కూడా ఆయన చెప్పినయే. ఒకవేళ కులగణన చట్టబద్ధంగా జరగలేదు అని చెప్పేసి అక్కడ నిరూపితమైతే మాత్రం ఇది మొదటికే మోసం వస్తుంది, ఆగమైతుంది, తప్పుడు లెక్కలు పెట్టి రిజర్వేషన్లు కొట్టేయాలని చూసిరన్న అంశాలు తెర మీదకి వస్తాయి. కాబట్టి జరది ఈ అంశాన్ని కూడా పరిగణలో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది, ఈ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది మొత్తం మీద కావాల్సుకునే బీసీలను మోసం చేస్తా ఉన్నారు, కావాల్సుకునే బీసీలను ఆగం చేస్తా ఉన్నారు అని చెప్పేసి బీసీలకు దోకాపై బీఆర్ఎస్ ఆగ్రహం, సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం, పలువురి అరెస్టు అని చెప్పేసి గెల్లు శ్రీనివాస్ యాదవ్ను వాళ్ళని వీళ్ళని అరెస్టు చేసుకుంటూ పోయినరు. నేను అదే చెప్తున్నా కదా, ఇప్పుడు జనాలకు అర్థమయ్యేటట్టు ఇప్పుడు గిడ క్లియర్ కట్గా చెప్పిండ్రు ఇది ఏ విధంగా మోసం చేయబోతా ఉన్నది, ఇదివరకు ఏ విధంగా కొట్టేసిన హైకోర్టు ధర్మాసనాలు అని చెప్పేసి అక్కడ ఒక అవగాహన క్లారిటీ ఉన్నది. కులగణన అనేది చట్టబద్ధంగా జరగాలి, ఇప్పుడు డాటా అనేది క్లియర్ కట్గా ఉన్నది అని చెప్పేసి నిరూపించగలగాలి. కానీ ఈ కులగణన చట్టబద్ధంగా జరగలేదు, ముప్పై నుంచి నలభై లక్షల మందిని తక్కువగా చూపెట్టిండ్రు, ఎవరు ఇంకెక్కువ మంది కులగణనలో పాల్గొనలేదు అని చెప్పేసి ఆఖరికి కాంగ్రెస్ నాయకులే చెప్తున్న ముచ్చట కదా. మరి చూడాలి ఎన్ని రోజులు ఏం కథ అనేది.